వందలాది మంది దేవుని సన్నిధికి వస్తే వందలాది మందికి ఒకే వాక్యం అందించబడుతుంది. వందలాది మందికి యేసునామములో ప్రార్థన చేయబడుతుంది. వందలాది మందికి చెయ్యి ఇస్తూనే ఉంటాము. కానీ అందులో ఒకరిద్దరికే అద్భుతాలు జరుగుతాయి. ఎందుకో తెలుసా? ఆ మిగిలిన తొంభై ఎనిమిది మంది ఎదురు చూడకుండా దేవుని సన్నిధికి వచ్చిన వారే. ఎప్పుడైనా నేను మీతో కలిసి ప్రార్థన చేస్తుంటే అది చిన్ని బాధకరమైన, భరించలేని బాధకరమైన ఒక విషయాన్ని మీరు నాకు చెప్పి ప్రార్థన చేస్తున్నప్పుడు నేను చేసే ప్రార్థన ఎదురు చూస్తూ ప్రార్థన చేస్తాను, దేవుడు మీ కుటుంబాల్లో మేలు చేస్తాడని. ఇద్దరు భూమి మీద ఏకీభవించి ఏది అడిగినా నేను మీతో ప్రార్థన చేస్తున్నప్పుడు ఎదురు చూస్తూ ఏకీభవించి ప్రార్థన చేస్తాను, ప్రభు వీళ్ళ అక్కర తీర్చాలని. మీరు కూడా దేవుని దగ్గర నుంచి ఎదురు చూస్తూ ప్రార్థన చేయించుకోండి, ఆశతో ఎదురు చూడండి. ప్రార్థించినప్పుడు మన పరలోకపు తండ్రి మనల్ని స్వీకరిస్తాడు, మనల్ని క్షమిస్తాడు, మనకి సమస్తం అనుగ్రహిస్తాడు.